Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మూడు ముళ్ళు వేసిన తర్వాత 7 అడుగులు నడిచిన తర్వాత ఈలోపు అహల్యను కోపంగా చూస్తూ ఉంటుంది భానుమతి. ఎలాగైనా సరే నమ్మించి మోసం చేశావని చెప్పేసి ఇక అతిథి గౌతమ్ కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. నమ్మించి మోసం చేసింది నేను కాదు, నువ్వు. నమ్మించి మోసం చేసింది మీరందరూ. ఎందుకంటే తనని హాస్పిటల్ తీసుకెళ్ళి కావాలని చెప్పేసి తనతో అగ్రిమెంట్లో సంతకం పెట్టించి ఈరోజు నా జీవితాన్ని ఇలా చేయడానికి ఎవరు? తన మెల్లో నేను మూడు ముళ్ళు వేశాను. ఆ మూడు ముళ్ళకు విలువ లేకుండా మీ ఇష్టంగా తనని ఆడిచ్చారు. కాకపోతే తనకు పిల్లలు పుట్టరని తనతో సంతకం కూడా పెట్టించుకున్నారు. మరి తనదా మంచిది, తనదా గొప్పది? లేకుంటే మీ స్వార్థానికి మీరు తన జీవితాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారా? ఎవరు గొప్పలు? ఎప్పటికైనా అహల్య నాకు మొదటి స్థానంలో, నా భార్య స్థానంలో ఉంటుంది అని ఈ విధంగా అంటుండగా, అంటే నా విషయం, నా పరిస్థితి, నేను ఎంతలా ఇష్టపడ్డాను గౌతమ్, అంటే నా జీవితం ఇలాగేనా? ఒకప్పుడు నేను ఇష్టపడ్డది నిజం, కానీ అనుకోకుండా నా జీవితంలో అహల్య వచ్చింది. మూడు ముళ్ళు వేసిన బంధానికి 7 అడుగులు నడిచిన ఇక ఆ 7 అడుగుల సప్త సముద్రాల నుంచి తను నాకంటూ ఒక గుర్తింపించిన నా భార్య అహల్య గురించి నేను ఆలోచించానా? ఆఫ్టర్ ఆల్ నువ్వు ప్రేమించావని నీ గురించి ఆలోచించానా అని ఈ విధంగా అంటుండగా, గౌతమ్ నువ్వు నన్ను మోసం చేశావని నీకు అర్థమవుతుందో లేదో కానీ నాకు మాత్రం అర్థమవుతుంది. ఇక నన్ను ఇలా చేసినందుకు నిన్ను ఏం చేయాలో అని అంటుండగా, ఏముంది బేబీ, ఈరోజు నీ జీవితాన్ని ఇలా చేసిన ఆ గౌతమ్ కుటుంబాన్ని నేను ఎలా క్షమిస్తాను, ఎలా వదిలిపెడతాను? ఇంతకింత నేను పగ తీర్చుకుంటాను. ఇదే బెదిరింపుతో నన్ను ఇన్ని రోజులు కట్టేశావు. ఎందుకంటే నా అహల్యను కూడా నాకు దూరం చేయాలని మీరందరూ కలిసి ప్లాన్ చేశారు. కానీ అహల్య మరుక్షణం దూరమైతే నా ప్రాణాలు కూడా భూమి మీద ఉండవు అని ఈ విధంగా అనేసరికి అక్కడి నుంచి బేబీ వీళ్ళతో మాటలు లేవు, ఇక నేను ఏం చేయాలో అదే చేస్తాను, వీళ్లకు చుక్కలు చూపిస్తాను. ఎందుకంటే నా కూతురు జీవితం ఇలా చేసినందుకు వాళ్ళ కూతురు జీవితం ఎలా అవుతుందో ఆలోచించకుండా నా ఈగో మీద దెబ్బ కొట్టిన గౌతమ్కి ఎలా ఎలా దెబ్బ కొడుతున్నానో చూడు అని అక్కడి నుంచి అతిథిని తీసుకొని వెళ్తుంది. అతిథి వెనక్కి వెనక్కి చూసుకుంటూ గౌతమ్ని చూస్తూ బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అహల్ని తీసుకొని ఇంటికి వెళ్తారు కదా, హారతి ప్లేట్ ఇస్తుండగా హారతి ప్లేట్ను విసిరి కొడుతుంది బామ్మ భానుమతి. అసలు ఎంత నమ్మించి మోసం చేశావే నిన్ను ఎలా అని ఈ విధంగా అంటుండగా వెంటనే అర్జున్ ప్రసాద్ కోపంతో, అమ్మ ఏం చేస్తున్నావు, పిచ్చిగాని పట్టిందా? తను ఇంటి కోడలు, మీరు ఎన్ని చేసినా ఎన్ని అవమానించినా ఆఖరికి తన కడుపులో బిడ్డను చంపాలని ప్రయత్నించినా కూడా తను మారు కూడా మాట్లాడకుండా ఈ కుటుంబం గురించి ఆలోచించిందని అసలు ఏ పుణ్యం చేసుకుంటే ఇలాంటి కోడలు మన ఇంటికి వచ్చిందో కనీసం అర్థం చేసుకో అని అర్జున్ ప్రసాద్ భానుమతితో అంటుండగా, ఇది నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీలేదు, అతిథి నా ఇంటి కోడలని ఎప్పుడూ అనుకున్నాను. ఈరోజు వాళ్ళందరినీ మోసం చేసి మళ్ళీ మూడు ముళ్ళు వేయించుకుంది వీడితోని, అంటే ఇది కావాలని నాటకం ఆడుతుంది కదా అని ఈ విధంగా అంటుండగా ఇక సుభద్ర వెళ్ళి హారతి ప్లేట్ తీసుకొచ్చి లోపలికి తీసుకొస్తుంది. బామ్మ దయచేసి మీరు అలా మాట్లాడకండి, మీరు ఏం చెప్పినా చేస్తాను, ఈ కుటుంబం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని అహల్య అంటూ ఉంటుంది. ఏం చేయడానికైనా సిద్ధమా? నమ్మించి మోసం చేసి ఏం చేయడానికైనా సిద్ధమా అంటున్నావా? అసలు మావోడి జీవితంలో నువ్వు ఏ క్షణమైతే అడుగు పెట్టావో ఆ క్షణం మా ఇంట్లో నరకాలు. ఇక ఈ ఇంటికి పట్టిన గ్రహణం కూడా వదిలిపెట్టకుండా పట్టుకున్నావు. ఎప్పుడైతే అతిథి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిందో, తిరిగి నువ్వు ఇంట్లో అడుగు పెట్టావో ఈ ఇంటికి క్షణం కూడా మా కంటి మీద నిద్ర లేకుండా ఇక మమ్మల్ని ఒక శనిలాగా పట్టుకున్నావే. నీలాంటి దాన్నా నీ కడుపులో బిడ్డ ఈ ఇంటి వంశమా? ఎన్నటికి కూడా ఈ ఇంటికి వంశం నీ కడుపులో బిడ్డ కాను కానివ్వను. నేను బ్రతుకున్నంత వరకు నీ బిడ్డ ఈ ఇంటి వారసుడు కాడు అని అంటుండగా, బామ్మ దయచేసి మీరు అర్థం చేసుకోండి, మీరు ఏం చేయమన్నా చేస్తాను. చేస్తావా? చేస్తాను. మీరు ఏం చేయమన్నా చేస్తాను. అయితే వాడి జీవితం నుంచి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసరికి గౌతమ్, అర్జున్ ప్రసాద్ ఇక సుభద్ర కోపంగా చూస్తూ ఉంటారు. ఇక షాక్లో ఉండిపోతారు. చెప్పాను కదా, నిన్ను ఏం అడిగినా నువ్వు చేస్తాను కదా, నువ్వు చేసిన మొదటి సాయం నాకేంటో తెలుసా? వాడి జీవితం నుంచి శాశ్వతంగా నువ్వు వెళ్ళిపో, అసలు ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోయినా కూడా దరిద్రం పోతుంది. ఇక గట్టిగా అరుస్తాడు గౌతమ్. అసలు ఏ అధికారంతో నా భార్య గురించి ఇలా మాట్లాడుతున్నావు? అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇక నుంచి నా భార్యను ఒక్క మాట అనాలన్నా ఇక మరుక్షణం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నా భార్యను తీసుకొని కట్టుబట్టలతో అని గౌతమ్ అందరినీ బెదిరిస్తాడు. ఇక ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని మీరు సంతోషపడకున్నా సరే, కానీ ఈ ఇంటి వారసుడు ఎలాగైనా ఇక గౌతమ్ కొడుకే అని చెప్పేసి అర్జున్ ప్రసాద్ అంటాడు. అమ్మా నువ్వు లోపలికి వెళ్ళమ్మా, గౌతమ్ నువ్వు లోపలి తీసుకెళ్ళు అని అన్న తర్వాత గౌతమ్ అహల్యను లోపలి తీసుకెళ్ళిన తర్వాత అహల్య బాధపడుతూ ఉంటుంది. అహల్య గారు, నేను చెప్తున్నాను కదా, ఎప్పటికైనా మిమ్మల్ని ప్రేమించాను, ఇష్టపడ్డాను. మూడు ముళ్ళ బంధంతో మీరు ఎప్పుడూ నా గుండెల్లో నిలిచిపోయారు. కానీ మీరు చాలా పొరపాటు చేశారండి. పెళ్లిపీటల మీద ఆడపిల్ల జీవితాన్ని అలా నమ్మించి మోసం చేయడం తప్పు కదండి. మరి మీరు చేసిందేంటి? నాకు తెలియకుండా మీరు యామినికి సంతకం పెట్టడం, కడుపులో బిడ్డ మోస్తున్నా కూడా కావాలని మీరు సంతకం ఎలా పెట్టారు? అసలు ఇదంతా మీరు ఎలా ఒప్పుకున్నారు అంటే నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదా? అందుకే ఏ రోజైతే నిజం బయటపడాలో ఆ రోజే నిజం బయటపడ్డది. ఇప్పటికీ నువ్వు ఈ ఇంటి కోడలివి, నీ కడుపులో బిడ్డ ఈ ఇంటి వారసుడు, ఎవ్వరు ఎన్ని అన్నా పర్వాలేదు అని విధంగా అంటుండగా మరోవైపు యామిని ఇంటికి కోపంగా వెళ్తుంది కదా. ఇక వెంటనే శ్రావ్య జుట్టు పట్టుకొని ఈడ్చుకొస్తుంది. ఓసై, నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు కదా, ఈ ఇంట్లో మరుక్షణం నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. నా కూతురు జీవితాన్ని మీ అన్నయ్య అందరి ముంగట విలువ తీశారు, నా ఈగో మీద హర్ట్ చేశాడు. ఈరోజు నా కూతురు ఏడుపుకు నువ్వు అంతకు డబ్బులు ఏడవాలి. ఎలాగైనా సరే నువ్వు మావోడికి విడాకులు ఇచ్చి లైఫ్ లాంగ్ నీ పుట్టింట్లోనే ఉండి ఇక వెళ్ళు అని చెప్పేసి వెంటనే శ్రావ్య మెడలు పట్టుకొని తోసేస్తుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా? పిల్లను ఆలోచిస్తున్నావు, తను నీ కూతురు లాంటిదే కదా. నా కూతురు లాంటి కాబట్టి ఇన్ని రోజులు ఓపిక పట్టాను, కానీ ఓపిక పట్టను. నా కూతురు జీవితం సర్వనాశనం అయిపోయిన తర్వాత ఆ ఇంటి కూతురు నా ఇంట్లో హ్యాపీగా నా కొడుకుతోనే తిరుగుతూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను? నమ్మించి మోసం చేసిన నా కుటుంబాన్ని ఏడిపించక నేను ఊరుకోను. ఎలాగైనా సరే ఏడిపిస్తాను, ఖచ్చితంగా ఏడిపిస్తాను. అరే, ఒకవేళ నీ పెళ్ళానికి విడాకులు ఇయ్యలేదనుకో మరుక్షణం నా చావు చూస్తావు అని వెంటనే ఇక టేబుల్ దగ్గర ఉన్న కత్తి పట్టుకొని మెడకు పెట్టుకుంటాడు. ప్లీజ్ అత్తయ్య, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ప్రకాష్ వెంటనే పిచ్చి కని పట్టిందా యామిని, ఎందుకు ఇలా పిచ్చిగా మొండిగా ప్రవర్తిస్తున్నావు? అవునండి, మొండిగానే ప్రవర్తిస్తాను, నా కూతురు కోసం, నా కూతురు జీవితం కోసం. మమ్మీ ప్లీజ్ మమ్మీ అర్థం చేసుకో అని అతిథి అంటూ ఉంటుంది. లేదు బేబీ, ఎలాగైనా సరే నందుకు శ్రావ్యకు విడాకులు ఇచ్చేదాకా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక తిండి నిద్ర మానేస్తాను అని చెప్పేసి వెంటనే వెళ్ళి డోర్ పెట్టుతుంది. ఇక్కడ శ్రావ్యని బయటికి వెళ్ళగొడుతుంది. శ్రావ్య ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. మరుక్షణం శ్రావ్య జీవితం ఇక మూడు పూలతోనే ఆరు కాయలతో ఉంటుందనుకున్న జీవితాన్ని తను ఏకంగా విడాకులకు టెండర్ పెట్టిన యామిని ఇంటికి వచ్చిన తర్వాత గొడవ చేసిన తర్వాత శ్రావ్య చావు బతుకులతోనే ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందని బాధపడుతుండగా ఈలోపు ఇక తను ఇంటికి వెళ్తుంది. ఇంట్లో వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అతి సమయానికి సుభద్ర మీద పడి శ్రావ్య ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందమ్మంటుండగా అత్తయ్య నన్ను బయటికి వెళ్ళగొట్టి ఇక నా నందుకు విడాకులు ఇవ్వమని అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఆహా, చెప్పాను కదా ఘనకార్యం దీనివల్లే ఈ ఇంట్లో ఎప్పుడైతే శనిలాగా అడుగు పెట్టిందో ఇక్కడ ఈ ఇంటి బిడ్డ కూడా ఇలాగే జరుగుతుంది. ఇంకేముంది, అందరు కట్టకట్టుకుని వచ్చి ఈ ఇంట్లో ఉండండి, వాళ్ళు సంతోషంగా తిరుగుతూ ఉంటే అక్కడ నీ బిడ్డ కష్టాలతో బాధతో ఈ ఇంట్లో విడాకులు తీసుకొని 10 మంది 10 మాటలు అంటే పడుతూ ఉండండి అని విధంగా భానుమతి అంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది, వాళ్ళు ఏం చేయబోతుంది అనేది తెలుసుకుందాం.